హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome back to Indira's Pasupula. ఈరోజు వీడియోలో పక్కా రాయలసీమ స్టైల్లో రాయలసీమ స్పెషల్ ఉగ్గాని ఇంకా మిర్చి బజ్జీ, ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. సో ఈ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నానండి. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కి ఏమి లేకపోయినా, లేదంటే వర్షం పడేటప్పుడు ఈవినింగ్లో కారం కారంగా చేసుకొని తినాలంటే ఇది మంచి రెసిపీ అండి. సో తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి చూడండి, టేస్టీగా కూడా ఉంటుంది కదా. ఇప్పుడైతే ముందుగా నేను బొరుగులు తీసుకున్నానండి, కర్నూలు బొరుగులు అనమాట. కర్నూలు బొరుగులు ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు నానబెట్టాలండి. వెంటనే నానవు, మనకు ముందుగా నానబెట్టుకున్నామంటే మనకు మెత్తగా ఉంటుంది అనమాట. అందుకు ఈ బొరుగులు అయితే మనకు బాగా ముందు నానబెట్టుకొని పక్కన పెట్టుకుందామండి, నానుతూ ఉంటాయి కదా. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 2 గుప్పెళ్ళంతా పప్పులు తీసుకున్నాను. అందులోనే ఒక హాఫ్ స్పూన్ అంత జీలకర్ర, హాఫ్ స్పూన్ అంత వాము, మనకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి ఈ పొడిని అన్నిటిని. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూసాం చూడండి, మెత్తగా అయిపోయింది కదా. దీన్ని అయితే ఒక 2 స్పూన్స్ అంతా తీసి పక్కన పెట్టుకుందాం, ఎందుకంటే స్టఫింగ్ కోసం పప్పుల పొడి కావాలి కదా. నేనైతే ఇది ఇందులోనే కొంచెం తీసి పక్కన పెట్టానండి. ఇప్పుడైతే మనం మిర్చితోనే చేస్తున్నాం కాబట్టి నేను ఒక 3 పచ్చిమిర్చి వేస్తున్నాను. మళ్ళీ గ్రైండ్ చేసుకొని తీసుకొని వద్దామండి. నేనైతే కారం పొడి వాడనండి, పచ్చిమిర్చి వేస్తూ ఉంటాను అనమాట. అందుకు పప్పుల పొడిలో పచ్చిమిర్చి వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకొని తీసుకొని వచ్చాను. ఇలా ఉంటుంది. ఇదైతే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఇంకొక బౌల్ తీసుకొని అందులో శనగపిండి ఒక 5 స్పూన్లంత శనగపిండి వేస్తున్నానండి. మనకు కావాల్సినంత మనం చేసుకునే దాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే ఒక 5 స్పూన్లంత శనగపిండి వేసాను అనమాట. అందులోనే ఒక హాఫ్ స్పూన్ అంత వాము వేసేసి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అందులోనే వంట సోడా ఉంటుంది కదా, పావు స్పూన్కు తక్కువలో కొంచెం వేసుకోవాలండి. సోడా వేయడం వల్ల బాగా పొంగుతాయి కదా, కొంచెం చూసి వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేస్తే నూనె ఎక్కువగా పీలుస్తాయి అన్నమాట. ఈ పొడిని అన్నింటిని బాగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మనం గట్టిగా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదండి. ఇలా ఉండాలి చూడండి. ఇలా బాగా కలిపి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఎందుకంటే ఒక్కొక్కటి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే మనం తాలింపు వేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. పచ్చిమిర్చి మనం కట్ చేసి వేసుకోవాలి కదా, అందుకు మనం సాల్ట్ వేయడం వల్ల కొంచెం కారం తగ్గుతాయండి. అందుకు సాల్ట్ వేసుకుంటే ఘాటు కూడా ఉండవు. ఇప్పుడైతే పొడవుగా ఉన్నాయనేసి నేను ఎడ్జెస్ కట్ చేసి వాటర్లో వేసాను. వాటర్లో వేసిన తర్వాత నేను ఒక్కొక్కటిగా ఘాట్లు పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా ఘాట్లు పెట్టుకొని లోపల సీడ్ ఎక్కువగా కారం ఉంటాయి అనుకుంటే తీసేసుకోవచ్చండి. లేదు కారం తినే వాళ్ళైతే అలాగే ఉంచుకోవచ్చు. కొన్ని పచ్చిమిర్చి కారం ఉంటాయి, కొన్ని కారం ఉండవు కదా. అలాంటి కారం ఎక్కువగా ఉంటాయి అనుకున్న వాటిల్లో అవన్నీ తీసేసుకోవాలి. అలా తీసేసుకున్నామంటే ఈజీగా ఎవరైనా తినేయచ్చు అనమాట.
అలా తీసుకున్న తర్వాత ఇవి పక్కన పెట్టేసుకొని వాటర్‌లో నుంచి ఇప్పుడైతే ముందుగా చేసి పెట్టుకున్న స్టఫింగ్ ఉంది కదా! ఆ స్టఫింగ్‌ని మనం తీసి పక్కన పెట్టుకోవాలండి. మన అన్నిటికీ బాగా స్టఫింగ్ చేసుకోవాలి. పప్పుల పొడి, మనం వాము అన్నీ వేసాం కదా! అవి చేసుకున్న తర్వాత స్టఫింగ్ చేసి పక్కన పెట్టేసుకోండి. అప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న బొరుగులు ఉంటాయి కదండీ! బాగా నానిపోయి ఉంటాయి. ఒక 15, 20 నిమిషాలు ఇవన్నీ రెడీ చేసుకునే లోపు అవి పిండి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని వేడైన తర్వాత 2 గంటలంతా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి అన్నీ వేసేసుకొని బాగా చక్కగా కలుపుకోవాలండి. ఇలా మనం చిటపటలాడిన తర్వాత మనం పెద్ద ఆనియన్ వేసుకోవాలి ఒకటి కట్ చేసి. అలాగే ఒక 2 పచ్చిమిర్చి అన్నీ కూడా సన్నగా తరిగి వేసానండి. వీటన్నిటిని బాగా మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం సగం ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక టమోటా కూడా వేసుకొని బాగా చక్కగా కలుపుకుంటూ మనం ఒక నిమిషం పాటు మూత పెట్టేసి ఒకసారి మళ్ళీ తిప్పి చూసామంటే మెత్తగా అయిపోయింటాయి కదా! ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒకసారి కలుపుకుందామండి. చూడండి, తీసి చూస్తే మనకు కొంచెం మెత్తబడినాయి కదా! ఇంకా కొద్దిసేపు ఉంచాలనుకుంటే మళ్ళీ ఒక అర నిమిషం పాటు అలా మూత పెట్టేసుకొని మనం తీసి చూసామంటే చక్కగా మనకు మొత్తం మెత్తబడిపోయి ఉంటుంది. చూడండి, బాగా మెత్తబడిపోయినాయి కదా! టమోటా మెత్తబడిన తర్వాత కొంచెం కరివేపాకు అండి, ఒక రెమ్మంతా కరివేపాకు వేసుకొని అందులోనే పసుపు కూడా ఒక పావు స్పూన్ అంత పసుపు వేసి బాగా చక్కగా కలపండి. ఆ వేడికి పసుపు పచ్చిదనం పోతుంది. మనం ఇలా వేసి బాగా ఒకసారి రెండు సార్లు కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. కింద పెట్టేసుకొని మనం ముందుగా పిండి పెట్టుకున్న బొరుగులు ఉన్నాయి కదా, ఆ బొరుగులన్నిటినీ అందులో వేసుకొని తాలింపులో మనం పైన మిక్సీకి పట్టుకున్న పొడి ఉంది కదా, పప్పుల పొడి, అవి కూడా వేసేసుకొని చక్కగా మనం నీట్గా బొరుగులకు అన్నిటికీ అంటేటట్లు కలుపుకోవాలి. చూడండి, చక్కగా ఇలా కలుపుకొని మనం ఉగ్గాని అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇదైతే ఉగ్గాని మనం పక్కన పెట్టేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పొడి నేను చేసినట్లుగా చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే బజ్జీ నేను వేసినట్టుగా వేయండి. మనకు మొత్తానికి పచ్చిమిర్చికి మొత్తానికి అంటకుండా సైడ్ నుంచి తీసుకోవాలండి. ఇట్లా చూడండి, నేను వేస్తున్నాను కదా, అలా సైడ్ నుంచి తీసి వేసామంటే సగం పచ్చిమిర్చి బయటకు ఉంటుంది. అలా మనకు చక్కగా కాలుతుంది కాబట్టి అంత కారం కూడా ఉండవు అన్నమాట. ఇలా బజ్జీలు మనకు కావాల్సినన్ని ఒకసారి ఆయిల్లో వేసుకొని ఒక్కొక్కటిగా కొద్దిసేపు తర్వాత మళ్ళీ అన్నీ తిప్పుకోవాలి. ఫస్ట్ హై వేడైన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉంటే మాడిపోతాయి, లోపల పిండి పిండిగా ఉంటాయి కదా. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో లేదంటే లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కాల్చుకుంటూ ఉండాలన్నమాట. ఇవి అయితే బాగా చూడండి గోల్డెన్ బ్రౌన్ వచ్చేసినాయి కదా, ఇవి పక్కన పెట్టేసుకుందాము బజ్జీలు. మిగతా పచ్చిమిర్చి కూడా ఉన్నాయి కదా స్టఫింగ్ చేసుకునేవి, అవి కూడా వేసేసుకొని కాల్చేసుకుందాము.
ఇలా పచ్చిమిర్చి కనిపించేటట్లు వేయడం వల్ల మనకు కారం కూడా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనకు ఆయిల్లో ఫ్రై అవుతే మనకు కారం కూడా తక్కువగా ఉంటుంది కదా. మనం నిండా వేసామనుకోండి పచ్చిమిర్చి కనిపించకుండా అది పచ్చి పచ్చిగా ఉంటుంది, తినేటప్పుడు కూడా కారంగా ఎక్కువ ఉంటాయండి. ఇప్పుడైతే బజ్జీలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మిగిలిన పిండి అయితే నేను పకోడీ అంటాము, లేదంటే పుగ్గ్యాలు అంటాము కదా, అది వేస్తున్నానండి. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసుకొని మళ్ళీ మిగిలిన పిండి కూడా వేసేస్తున్నాను. మనం పకోడీలాగా వేసుకోవాలి. మనకు ఉగ్గానిలోకి మనకు పచ్చిమిర్చి బజ్జి కానీ పకోడీ ఇట్లా పుగ్గ్యాలు కానీ చాలా బాగుంటాయండి. ఎందుకంటే కాంబినేషన్ రెండింటికి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి కదా. ఇలా ఒకసారి పప్పుల పొడి పెట్టి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే బజ్జీలు కంప్లీట్ అయిపోయినాయి, మనకు పుగ్గ్యాలు కంప్లీట్ అయిపోయినాయండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్ ఒకటి తీసుకొని మనం అన్నీ సర్వ్ చేసుకుందాము. ఇప్పుడైతే అంత కంప్లీట్ అయిపోయింది. ఎంత బాగా వచ్చాయి చూడండి. పచ్చిమిర్చి కనిపిస్తూ మనకు బజ్జీ బాగా కాలి అలా ఉంది అంటే టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడైతే నేను సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బజ్జీలు ఉగ్గాని రెండు రెడీ అయిపోయినాయి చూడండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకేనా అండి? ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి. ఓకే, బాయ్ అండి. Thank you.